ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. యేసుతో సహవాసమైన ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారాగా ప్రతిదినం మనం దర్శిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. ఈ దిన ధ్యానం కొరకు లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయము 26, 27 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. 6వ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతు అనే ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. మరి ఈ మాటల్లో మనం చూస్తున్నాము, కన్యక పేరు మరియా. కన్య అయిన మరియను దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు, ఎందుకు ఎన్నుకున్నాడు అనేటువంటి విషయాన్ని మనము కొన్ని లేఖనాల్లో నుండి మనం ధ్యానం చేద్దామండి. ఆ దినాల్లో మరి కొన్ని వేల మంది కన్యకలు ఉన్నప్పటికీ కూడా మరియని ఎన్నుకోవడానికి ఆయన మరియలో చూసినటువంటి కొన్ని క్వాలిటీస్. లూకా సువార్త 1వ అధ్యాయం 26, 27 వచనాల ప్రకారం ఆమె కన్యక. లూకా సువార్త 1వ అధ్యాయం 28వ వచనం ప్రకారం దయాప్రాప్తురాలు. లూకా సువార్త 1వ అధ్యాయం 28వ వచనం ప్రకారం ఆమెకు ప్రభు తోడై ఉన్నాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 29, 30 వచనాల ప్రకారం దేవుని వలన కృప పొందింది. లూకా సువార్త 1వ అధ్యాయం 34 ప్రకారం పురుషుని ఎరిగింది. లూకా సువార్త 1వ అధ్యాయం 38వ వచనం ప్రకారం ప్రభు దాసురాలు. లూకా సువార్త 1వ అధ్యాయం 42వ వచనం ప్రకారం స్త్రీలలో ఆశ్రయించబడింది. లూకా సువార్త 1వ అధ్యాయం 46 ప్రకారం ప్రభువును కనపరిచింది. లూకా సువార్త 1వ అధ్యాయం 47 వచనం ప్రకారం ఆమె దీనురాలు. లూకా సువార్త 1వ అధ్యాయం 48 ప్రకారం ఆమె దేవుని యందు ఆనందించినది. లూకా సువార్త 1వ అధ్యాయం 49 ప్రకారం ఆమె ధన్యురాలు. లూకా సువార్త 1వ అధ్యాయం 30 నుండి 31 వచనాలు చూస్తే ప్రభువు కొరకు నిందను భరించడానికి ఇష్టపడింది. మరి లూకా సువార్త మరి అలాగే యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 ప్రకారం, మత్తయి సువార్త 1వ అధ్యాయం 18 ప్రకారం మరి ఆమె కన్యక గర్భవతి కుమారుని కంటుంది అనేటువంటి ఆ ప్రవచన నెరవేర్పు కొరకు కూడా మరి తండ్రి అయిన దేవుడు మరి మరియను ఏర్పాటు చేసుకోవడానికి ఈ యొక్క అంశాలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారుగా ఉన్నాం. అనేక మంది కన్యకలు ఉన్నప్పటికీ కూడా మరి ఈ కన్యకైన మరియనే దేవుడు ఆమె గర్భాన్ని మరి మనం ఆరాధించే యేసుక్రీస్తు వారు పుట్టడానికి మరి ఎన్నుకోవడానికి కలిగినటువంటి ఈ ముఖ్యమైనటువంటి ఈ లక్షణాలు, అలాగే మరి తన దేవుని యొక్క ప్రవచనం నెరవేర్చు మరి ఆమె ప్రభువు కొరకు నిందను భరించడానికి కూడా ఇష్టపడింది. ఆ దినాల్లో మరి ఒకవేళ గర్భవతి అయితే పెండ్లి కాకుండా రాళ్ళతో కొట్టి చంపాలనేటువంటి ధర్మశాస్త్రం ఉన్నటువంటి పరిస్థితి, ఆ చట్టం ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మరి క్రీస్తు వారి కొరకు నింద భరించడానికి కూడా ఆమె ఇష్టపడినట్లుగా మనం చూస్తున్నాం. ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి కనుక మరి తండ్రి అయిన దేవుడు కన్య అయిన మరియను ఎన్నుకున్నాడుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ వాక్యంలో ఉన్నటువంటి ఈ లక్షణాలన్నీ కూడా మరియలో ఉన్నాయి కనుక దేవుడు ఆమెను ఎన్నుకున్నారు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ క్వాలిటీస్ని బట్టి దేవుడు మరి ఆమెను ఎన్నుకున్నటువంటి దేవుడు ఇందులో మనకు కూడా ఈ క్వాలిటీస్ని కలిగి ఉండాలని ప్రభు పేట తెలియజేస్తూ దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. కన్యకైన మరియను మీరు ఏర్పాటు చేసుకోవడానికి లేదా ఎన్నుకోవడానికి కలిగినటువంటి లక్షణాలను మాతో తేటగా మాట్లాడినందుకు వందనాలు. ఇంకా మాటలు వింటున్న వారందరూ కూడా వారి జీవితాల్లో వీటిని తలపోసుకుంటూ మరి కన్యకగా ఉన్న వారు కూడా మరి ఈ క్వాలిటీస్ను పొందుకోగలకు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరాల కొరకు pastor Mohan 9848617879. May God bless you. Amen.